ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రెండు ప్రధాన కూటముల నుంచి దాదాపు ఎంపీలంతా పార్లమెంటు నూతన భవనంలోకి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రధాని మోదీ తొలి ఓటు వేశారు. రాజ్యసభ ఎంపీ, మాజీ ప్రధాని దేవేగౌడ వీల్ చైర్లో వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఓటు వేశారు. జగదీప్ ధన్కర్ రాజీనామాతో ఖాళీ అయిన ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఈ ఎన్నిక నిర్వహిస్తున్నారు. ఈ పదవి కోసం ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, విపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిలు పోటీ పడుతున్నారు. పార్లమెంటు ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఐదు అయినప్పటికీ ఏడు స్థానాలు ఖాళీ కావడం వల్ల ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒక్క మందే ఉన్నారు. పోలింగ్లో పాల్గొనడం లేదని బీఆర్ఎస్, బీజేడీ ప్రకటించారు. ఆ ప్రకారం మూడు వందల తొంభై ఒక్క ఓట్లు దక్కించుకున్న వారు విజేతగా నిలవనున్నారు. ఎన్డీఏకి నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యుల బలం ఉంది. వైసీపీ, ఇతర పార్టీల మద్దతు కలిపితే ఆ సంఖ్య నాలుగు వందల నలభై ఐదుకి మించే అవకాశం కనిపిస్తోంది. ప్రతిపక్ష కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఇరవై నాలుగు మంది ఎంపీల మద్దతు ఉంది. ఈ సంఖ్య పెద్దగా మారే సూచనలు లేవు. ఎన్డీఏ అభ్యర్థి గెలుపు లాంఛనమని తెలిసినా ప్రతిపక్షాలు ఈ ఎన్నికల్లో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని రంగంలోకి దించాయి. ఈ ఎన్నిక రహస్య బ్యాలెట్ విధానంలో జరుగుతోంది. పార్టీలు తమ సభ్యులకు విప్ జారీ చేయకూడదని ఎన్నికల సంఘం ఇప్పటికే స్పష్టమైన ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై రెండు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏడు వందల ఇరవై ఐదు మంది ఎంపీలు ఓట్లు వేశారు. ఎన్డీఏ అభ్యర్థి జగదీప్ ధన్ఖడ్కు ఐదు వందల ఇరవై ఎనిమిది, ప్రతిపక్ష కాంగ్రెస్ అభ్యర్థి మార్గరెట్ ఆల్వాకు నూట ఎనభై రెండు ఓట్లు దక్కాయి. పదిహేను ఓట్లు చెల్లలేదు. యాభై ఐదు మంది ఓటింగుకు గైర్హాజరయ్యారు. ప్రాధాన్య ఓట్లు వేసే పద్ధతి కావడం వల్ల బ్యాలెట్లనే వాడనున్నారు. ఈవీఎంలలో ఈ సదుపాయం లేదు. ఎంపీలకు గులాబీ రంగు బ్యాలెట్ పత్రాలు పంపిణీ చేస్తారు. తమ ప్రాధాన్యం ప్రకారం ఆయా అభ్యర్థులకు ఓట్లు వేయొచ్చు. నచ్చిన అభ్యర్థి పేరుకు ఎదురుగా గడిలో ఒక అంకెను వేయాలి. తదుపరి ప్రాధాన్యం ఇచ్చే అభ్యర్థి పేరు ఎదుటనున్న గడిలో రెండు అంకెను వేయాలి. ఎన్నికల సంఘం సమకూర్చే పెన్నునే దీనికి వినియోగించాలి. అభ్యర్థులిద్దరికీ సమానంగా ఓటు వస్తే అప్పుడే మాత్రమే రెండో ప్రాధాన్య ఓట్లను పరిగణనలోకి తీసుకుంటారు. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. సాయంత్రం ఆరు గంటలకు ఓట్ల లెక్కింపు చేపట్టి రాత్రికి విజేతను ప్రకటిస్తారు.